ఇవన్నీ వంతెనలు ఫ్రెండ్స్. తోట్లవల్లూరు వల్లూరుపాలెం వంతులు. ఇదంతా తోట్లవల్లూరు వంతెనలు ఫ్రెండ్స్. ఇదంతా పల్లెటూరు. చెరుకు లారీలు, చెరుకు ట్రాక్టర్లు అవి వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇది బందర్ కాలువ. ఇది వంతెన ఫ్రెండ్స్. ఇది బందర్ కాలువ అంటారు. ఇది వంతెన ఫ్రెండ్స్. చూసారుగా మట్టి వంతెనలు. ఇది బందర్ కాలువ. ఇది ఒక వంతెన. ఏ కృష్ణ లేదు ఫ్రెండ్స్, కృష్ణ అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. కృష్ణ అంతా ఎండిపోయింది. కృష్ణానది నీళ్ళు ఉంటే మీకు చూపించాలనుకున్నాను. అంటే కృష్ణానది ఒక పాయ ఇటు వచ్చింది, అది ఒక పాయ ఇటు వచ్చింది ఫ్రెండ్స్. చూపిద్దాం అనుకున్నాను కానీ కృష్ణానదిలో నీళ్ళు లేవు ఫ్రెండ్స్. ఇదంతా కృష్ణానది ఫ్రెండ్స్. ఇదంతా వల్లూరుపాలెం కట్ట. కాసిన నీళ్ళు ఉన్నాయి కృష్ణానదిలో, కాసిన నీళ్ళు ఉన్నాయి. చూద్దాం. ఫ్రెండ్స్, ఇదంతా కృష్ణానది చూసారుగా. మా చిన్నప్పుడు మేము ఇక్కడికే వచ్చి స్నానాలు అవి చేసేవాళ్ళం. శివరాత్రికి అన్నిటికీ వచ్చి స్నానాలు అవి చేసేవాళ్ళం ఫ్రెండ్స్. చూసారుగా, ఇదంతా కృష్ణానది. అంటే కృష్ణానదికి ఒక పాయ ఇదంతా. చూసారుగా ఫ్రెండ్స్, తోట్లవల్లూరులో ఇదంతా కృష్ణానది ఒక పాయ. ఇదంతా ఒక పాయ. ఎండగా ఉంది ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, ఇదంతా ఒక కృష్ణానది, ఒక పాయ. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంతా కృష్ణానది ఒక పాయ ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము స్నానాలకి వాటికి ఇక్కడికే వచ్చేవాళ్ళం.
మమ్మ, తాతయ్య రావట్లేదు.
తోట్లవల్లూరులో ఇది ఒక కృష్ణాపాయ. ఇప్పుడు నీళ్లు లేవు ఫ్రెండ్స్. నీళ్లుంటే బాగుండేది, మీకు క్లారిటీగా వచ్చేది. ఇదంతా ఇది అటు పక్కన లంక, కూరగాయలది లంక. చూసారుగా ఫ్రెండ్స్, ఏదో నాకు చేతనైనంత మటుకు నేను తీస్తున్నాను ఫ్రెండ్స్.
తాతయ్య రావట్లేదు.
చూసారుగా, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. అదిగో అక్కడ కాసిన నీళ్ళు ఉన్నాయి చూడండి. సరేనా ఫ్రెండ్స్? ఓకే.